ఆలూరు నియోజకవర్గ పరిధిలోని ఆయా గ్రామ సచివాలయంకు బ్యాంకుల నుంచి ఇంకా అందని పెన్షన్ల మొత్తం డబ్బులు. పెన్షన్ల కోసం వచ్చే పెన్షన్దారులకు సాయంత్రం నుంచి పెన్షన్ల మొత్తం పంపిణీ చేస్తామని చెబుతున్న సచివాలయ సిబ్బంది. అప్సరి మండలం చిరుమందొడ్డి గ్రామ సచివాలయం వద్ద సిపిఎం లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో పెన్షన్దారులు ఆందోళన చేపట్టారు. సచివాలయం సిబ్బంది ఇంటి దగ్గరికి వచ్చి వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్ డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు.
వృద్ధులకు, వికలాంగులకు, అదేవిధంగా మరి వికలాంగులకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ రావడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే మరి వాళ్ళు ప్రతి నెలకు వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు. ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మరి వృద్ధులకి, వికలాంగులకు, మరి వితంతులకు కూడా మరి చాలా ఇబ్బంది పరంగా అయిపోయింది. కానీ ఈ శంకరబండ విలేజ్ సంబంధించి మూడు గ్రామాలు చిరుమందొడ్డి, శంకరబండ, చొక్కనహల్లి, మరి వాళ్ళు రావాలంటేనే దాదాపు ఓ 3-4 కిలోమీటర్లు అవుతా ఉంది, 5 కిలోమీటర్లు అవుతా ఉంది. అందుకని వాళ్ళు పొద్దు నుంచి కాసుకున్నారు ఇక్కడ. కానీ ఇంతవరకు సచివాలయంలో ఇంతవరకు డబ్బులు కూడా రాలేదని చెప్తా ఉన్నారు. ఇది ఈసారి మొత్తం ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా ఎలక్షన్ అధికారులు కానీ ఖచ్చితంగా మీరు పొద్దున 9 నుంచి 7 వరకు అంటా ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే సౌకర్యాలు ఏం లేవు, తాగడానికి గుటిక నీళ్ళు లేవు, కనీసం శ్యామలు లేవు, కనీసం కుర్చీలు లేవు, కనీసం మరి ఎక్కడ టీ తాగే కూడా లేని పరిస్థితి ఈరోజు కనపడుతూ ఉంది. మరి కాకినాడ దాంట్లో ఉన్నటువంటి ఒక వెంకటరమణ అనే వ్యక్తి మరి ఆయన ఈ మధ్యకాలంలోనే పింఛను పోయి అక్కడ చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం, చూసండి, చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ కాకినాడలో 70 సంవత్సరాలు పింఛను కోసం పోయి ఆయన ఎండ దెబ్బ కొట్టి, వడదెబ్బ కొట్టి చనిపోవడం జరిగింది. మరి చాలా బాధాకరం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మరి మీరు ఎలక్షన్లో దృష్టిలో కాకుండా మా రాజకీయ పరిణామాలు మరి పింఛన్లు ఇచ్చిన దాంట్లో కూడా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అక్కడ తెలుగుదేశం అయితేనేమి, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి, కానీ ముసలులకి ఇచ్చేటువంటి పింఛన్లు రాజకీయాలు చేయకూడదని చెప్పి మేము సిపిఎం లిబరేషన్ పార్టీగా ఇవాళ సమావేశం ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది సచివాలయం దగ్గర. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆరోపణలు. ఎందుకంటే వాళ్ళు ముసలోళ్ళు, వాళ్ళు జీవించడానికి రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలు ఇవి. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పింఛన్లు దీంట్లోన తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటీర్ వద్దని, లేకపోతే వైఎస్ఆర్లు ఇవ్వండి అని చెప్పి, లేకుంటే ఏదో ఎలక్షన్ కమిషనర్ మీద ఆరోపణలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. మరి తక్షణమే మరి వాలంటీర్ ద్వారానే ఖచ్చితంగా వాళ్ళైతే పొద్దున 6ంటికే ఇస్తారు. మరి ఇంతవరకే కూడా మూడో తేదీ అయితే కూడా మరి ఇంతవరకు బ్యాంకుల నుంచి ఇంతవరకు వాలంటీర్ సచివాలయం కూడా ఎవరు లేరు, ఇద్దరు ఉన్నారు అంతే. మరి వాళ్ళు పొద్దు నుంచి కాసుకోన్నారు. ఇక్కడ తాగడానికి సుక్కు నీళ్ళు లేవు, తాగడానికి మరి కనీసం కూర్చోడానికి ఒక శ్యామాలు లేదు, మరి నీడ లేదు, తాగడానికి నీళ్ళు లేవు. ఖచ్చితంగా ఈ పరిపాలన మీరు రాజకీయాలు ఇద్దరు కలిసి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ రాజకీయాలు చేస్తే మాత్రము పూర్తిగా దెబ్బతినేది పింఛన్లు తీసుకున్న వాళ్ళే దెబ్బతింటూ ఉన్నారు. మరి ఇప్పటికైనా సరే ఇట్లాంటివి రాజకీయాలు వృద్ధాప్య పింఛన్ల పైన వద్దు. ఈ ఆలూరు నియోజకవర్గం మీద పాట పాడండి, వేదావతి ప్రాజెక్టు మీద పోరాటం చేయండి, గ్రామాల నీటి సమస్యలపైన పోరాటం చేయండి, లేకుంటే మరి గ్రామాల అభివృద్ధి దానిపై పోరాటం చేయండి. ఇటువంటి మీద పోటీ పడి మీరు చేయాలంతే తప్ప మరి పింఛన్ల పైన వృద్ధులు, వికలాంగులు, లేకుంటే వితంతుల మీద మీరు పోరాటం చేసేది ఏందని చెప్పి ఈరోజు ఉన్నటువంటి ప్రతిపక్షాల్ని, మరి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే మరి వాలంటీర్ ద్వారానే 6 గంటలకే మరి వాళ్ళ ఇంట్లో పోయి ఇవ్వాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఖచ్చితంగా ఇది అమలు చేయాలని చెప్పి ఎలక్షన్ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.